గౌరవ గురువు గారికి వందనములు మరియు శుభోదయము. నిన్నటి వరకు సంగీత పరిచయము పన్నెండు భాగాల్లో స్వరముల గురించి, మూడు మేళకర్త రాగముల గురించి, వాటి జన్యరాగముల గురించి గీతాలు, స్వరజతులు వర్ణముతో పరిచయం చేసుకున్నాము. అలాగే సప్త తాళాల్లో ఐదు తాళాలు పరిచయం చేసుకున్నాము. ఐదు తాళాలంటే ధృవతాళము, మఠ్య తాళము, రూపక తాళము, త్రిపుట తాళము, చంపె తాళము. ఇంకా రెండు తాళాలు మాత్రము మిగిలి ఉన్నవి. ఆ రెండు తాళాలు ఏకతాళము, అటతాళము. ఈ రెండు తాళాలు ఈరోజు పరిచయం చేసుకుందాం. ముందుగా సులభంగా నుండు ఏకతాళము నాలుగు క్రియల తాళము. నాలుగు క్రియలనగా తక దేన, నాలుగు అక్షరములు మాత్రమే. ఈ తాళంలో అలంకారము నేర్చుకోవాల్సి ఉంటే స రే గ మ రే గ మ ప గ మ ప ద మ ప ద ని ప ద ని స స ని ద ప ని ద ప మ ద ప మ గ ప మ గ రే మ గ రే సా ఇలా గానం చేసుకోవచ్చు. ఇదే రాగంలో గీతం నాటరాగంలో ఉంది. హరిహర వినోత అమర పూజితురే వామన రూపయే కదంత చతురోర్భుజయ లంబోదరురే సకల సిద్ధి ఫల దాయకురే రే పాశాంకుశధర దిశనుదరురే వామన రూపయేక దంత చతురోర్భుజయ లంబోదరురే. అలాగే ఈ ఏకతాళంలో కృతి మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
ఇలా ఈ తాళంలో ఇవి చేయబడినవి. తర్వాత అటతాళం గురించి వివరంగా తెలుసుకుందాం. అటతాళమునకు పద్నాలుగు క్రియలు. పద్నాలుగు క్రియలు ఎలా అంటే తకదిణత తకదిణత తకదిణ, ఇలా పద్నాలుగు క్రియలు మనము అనుకోవచ్చును. ఈ తాళముల ప్రక్రియను రేపు వీడియోల ద్వారా వివరంగా తెలియజేస్తాను, ఈ సప్తతాళముల విషయం గురించి. అయితే అటతాళము గురించి తెలుసుకుంటున్నాం కదా. అటతాళంలో అలంకారము సరే గగ సాగ రే గగ మా రే గ మ రే గ మ ప ప గ మ ప గ మ ప the the మ ప ద మ ప ద నీ నీ ప ద నీ ప ద నీ స స స నీ ద స నీ ద ప ప ని ద ప నీ ద ప మ మ ద ప మ ద ప మ గ గ ప మ గ ప మ గ రే రే మ గ రే మ గ రే సా సా. ఇలా అటతాళంలో అలంకారం. అలాగే ఈ తాళంలో గీతాలు కానీ స్వరపరిచి లేవు. అటతాళ వర్ణము ఒకటి ఉంది, అది పరిచయం చేసుకొని గానం చేసుకుందాం. విరిబోణి భైరవి రాగం అటతాళం. విరిబోణి రచనను పచ్చిమిరియం ఆది అప్పయ్య గారు వ్రాసుకున్నారు. ఇది ఇరవైవ మేళకర్త అగు నటభైరవి రాగం. నిన్నటి రోజున భైరవి రాగం విషయం కొద్దిగా వివరంగా తెలుసుకున్నాము. అయితే అటతాళంలో ఈ వర్ణం పరిచయం చేసుకుందాం. సంగీతం యొక్క పరీక్షలో ఈ వర్ణము పాడుట తప్పనిసరి. ఈ వర్ణము పాడినచో వారు పరీక్షకులు సగం పాస్ అయ్యే విధంగా తెలియచేస్తారు. ఈ వర్ణము తప్పనిసరి అయిన వర్ణము. ఒకసారి పల్లవి మాత్రం విందాం. సరి నీ ద నీ స రే గ స రే స రే గ గ రే గ గ రే గ మ ప ద మ ప గ రే స ని స మ గ రే స ని స రే గ స రే నే నే ద నే స గ రే నే స నే ద ప ప ద ప ద నే నే ద ప ద నే స రే ప ద నే స రే గ మ ప మ గ రే గ మ ని ద ప మ గ రే ని స రే గ మ గ రే గ రే స ని ద ప మ గ రే స రే నే ద. దీన్ని సాహిత్యము. స రే నే ద వే రే బో ఓ ఓ ఓ ఓ ఓ ఓ నీ నీ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ నే ఏ ఏ ఏ ఏ ఏ కో ఓ ఓ ఓ ఓ ఓ రే ఏ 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 మ గ గ గ రో ఓ ఓ ఓ లో ఓ ఓ ఓ కో ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ న య య య ది ఏ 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 రా ఆ వేరే బో ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ నీ ఏ. వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.